ఓట్ల ముంగట బాండ్ పేపర్ మీద రాసి పంచిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు బాండ్ పేపర్ ఏందిరా అంటే మమ్మమే బొబ్బెబ్బే అంటారు. సప్పుడు లేదు ఎవడన్నా. మా ఏంటంటే పోలీస్ జీబులు ముంగట మూడు జీబులు వెనక మూడు జీబులు పెట్టుకొని తిరుగుతున్నారు. ఎంబడే గుండాగాలం పెట్టుకొని తిరుగుతున్నారు. ఎవడన్నా ధైర్యంగా పోలీసు వాళ్ళు లేకుండా ఒక మంత్రిని రమ్మని ఒక ఊళ్ళోకి అత్తరా? యూరియా బస్తాలు దొరకపోతే ఒక్కడన్నా ఊళ్ళో ముఖం చూసిండా? యూరియా బస్తాలు ఇచ్చే తెలివి లేదు కానీ ఊరుకో మద్యం దుకాణం అయితే పెడతాడట, బ్రీవరీలు పెడతాడట, బెల్ట్ షాపులు ఇంకిన్ని పెడతాడట, ఇంకా తాగుండ్రి ఊగుండ్రి తాగుబోతుల తెలంగాణ చేస్తా అంటుండు Revanth Reddy. దీనికోసం అక్క చెల్లెలు ఓటేయాలా? అక్క చెల్లెలకు ఇచ్చిన ఒక్క మాటన్నా నిలబెట్టుకున్నావా? తులం బంగారం ఎడవా ఇచ్చిండా? తులం బంగారం తులం బంగారం విడిచిపెట్టు. కళ్యాణ లక్ష్మి చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్కులు పిల్ల పుట్టినాక వస్తున్నాయి, అవన్నీ టైంకి వత్తలేవు. కేసీఆర్ పెట్టిన కళ్యాణ లక్ష్మి ఆ లక్ష నూట పదహారు రూపాయలు పిల్ల కడుపులోకి వెళ్ళి బయటకు వచ్చినాక కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తున్నాయి. ఏడాది దాటుతుంది ఒక్కొక్క చెక్కు రావడానికి. అది చక్కగా లేదు. తులం బంగారం ముచ్చట్లేదు, మహాలక్ష్మి పత్తలేదు, ఆడపిల్లలకు స్కూటీ లేదు. ఒక్కటన్నా జరిగిందా? అంతా మోసం. ఈ రకంగా చేస్తా ఉన్నారు. పెన్షన్లో మోసం, మహాలక్ష్మిలో మోసం, రైతు బంధులో మోసం, రుణమాఫీలో మోసం, దివ్యాంగులకు మోసం, అదేవిధంగా నిరుద్యోగులకు మోసం, విద్యార్థులకు మోసం. విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నారు. ఒక్క విద్యార్థి కన్నా ఇచ్చినవా? నీ పాలన రెండేండ్లు అవుతుంది, ఒక్క విద్యార్థి కన్నా విద్యార్థి భరోసా కార్డు వచ్చిందా? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా, మొదటి ఏడాదిలోనే ఇస్తా అన్నాడు. ఐదు వేలని ఇచ్చినావా నీ ముఖానికి? కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి, కేసీఆర్ పరీక్ష పెట్టి, కేసీఆర్ రిజల్ట్ ఇస్తే కాగితాలు పంచినవు గంటే యాభై వేల మందికి. నువ్వు ఇచ్చిన ఉద్యోగం ఏది? రెండు లక్షల ఉద్యోగాలు మొదటి ఏడాదే ఇస్తాని రాహుల్ గాంధీ వచ్చి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూర్చొని చెప్పిండు. అబ్బా కింద కూర్చున్నాడు, మెట్ల మీద కూర్చున్నాడు రాహుల్ గాంధీ. ఢిల్లీకి వెళ్ళొచ్చి మాట ఇచ్చిండు. నిజమే అని మా నిరుద్యోగ యువతీ యువకులు నమ్మిండ్రు. ఇవాళ నిరుద్యోగ యువతీ యువకులను కూడా రాహుల్ గాంధీ మోసం చేసిండు. ప్రియాంక గాంధీ మన హుస్నాబాద్కి వచ్చి ఏం చెప్పింది? నిరుద్యోగ భృతిస్తాం నాలుగు వేలు అన్నారు. ఇచ్చిండ్రు అవకలకన్నా? నిరుద్యోగ భృతి లేదు, జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయింది. రెండు లక్షల ఉద్యోగాలు పతాకే లేకుండా పోయినాయి. అంటే ఈ రకంగా అన్ని మోసాలే, ప్రతిదీ కూడా మోసమే చేసింది. ఉద్యోగాల విషయంలో మోసం, విద్యార్థులకు మోసం, రైతులకు మోసం, అక్క చెల్లెళ్లకు మోసం, దగా చేసింది. అయితే ఆ మోసాలను వివరించే కార్డు వాళ్ళు కూడా గిసొంటి కార్డే కొట్టిరప్పుడు, భరోసా కార్డు అని ఇచ్చినప్పుడు. ఇప్పుడు మనమేమంటున్నాం? ఏం కార్డు?
ఏం కార్డు? ఏం బాకీ? కాంగ్రెస్ పార్టీ బాకీ. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎంతెంత బాకీ పడ్డదో వివరించే కార్డు. ఈ కార్డు ఏమైతుంది? పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఇంటింటికి ముడితే కాంగ్రెస్ పార్టీకి ఉరుతాడైపోతుంది బిడ్డ. జనానికి యాద్ చేయాలన్నా వద్దా? మనం జనానికి గుర్తు చేయాలి ఎంత బాకీ పడ్డరో. ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళోకి వస్తే బిడ్డ అవ్వకు తాతకు పెన్షన్ అనో అవ్వ పింఛన్ తీసుకొని రా, నాలుగు వేల పింఛన్ ఇచ్చినాక రా, బాకీ పడ్డ నలభై నాలుగు వేలు ఇచ్చినాక రా, రైతుకు బాకీ పడ్డ ఆ డెబ్బై ఐదు వేలు ఇచ్చినాక రా, వికలాంగులకు ఆరు వేల పింఛన్ ఇచ్చినాక రా, నిరుద్యోగ యువకులు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినాక నా ఓటు అడుగు అని గల్లా పట్టుకొని అడిగే విధంగా ప్రజలను చైతన్యవంతం చేయాలి. దానికి మీరు అందరూ సంసిద్ధులు కండి, అందరూ కలిసిపోవాలి. అందరు కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరికందరు మహిళా నాయకురాలను, మహిళల్ని కూడా వెంట పెట్టుకొని ఇంటింటికి పోయి ఈ బాకీ కార్డు రేపు ఒక్కటే రోజు, రేపు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి ఇంటికి ముట్టాలే. నేను చెక్ చేస్తా, అన్ని ఊర్లు చెక్ చేస్తా. సగం ఇచ్చినాం తర్వాత ఇస్తామంటే నడవదు, రేపే ముట్టాలి నాకు. ఇప్పుడే అందరు తీసుకొని వెళ్ళండి, వెళ్ళేటప్పుడు అన్ని ఇళ్ళల్లో కూడా ఇవి ముట్టాలి. ఏం చెప్పిండు Revanth Reddy? మార్పు మార్పు అన్నాడు. ఏమన్నా మార్పు వచ్చినా అదే ఏమన్నాడు? కేసీఆర్ చీరలు ఇచ్చిండు బతుకమ్మకు, నేను పట్టు చీరలు ఇస్తా అన్నాడు. ఉన్నదా? పట్టు చీర లేదు, ఉన్న చీర లేదు. చెప్పుడైతే పట్టు చీరలు అన్నాడు, వచ్చిందా? ఆ చీర లేదు, ఈ చీర లేదు, మొత్తానికి ఎగబెట్టిండు. మార్పు లేదు, అంతా ఏ మార్పే. అంతా ప్రజల్ని మాయమాటలు చెప్పి, డోకా మాటలు చెప్పి నమ్మించి మోసం చేసిండు, గొంతు కోసిండు Revanth Reddy. ఏ మార్చిండు ఈ ప్రజల్ని తప్ప మాట నిలబెట్టుకోలే. ఇంకా అబద్ధాలే, నీళ్ల విషయంలో అబద్ధాలు.